నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్దుడు - బౌద్ధ ధమ్మము పుస్తకంలోని ఐదవ భాగము సద్ధర్మము అనగా ఏమిటి? దీనిలో రెండవ విభాగము రెండవ చాప్టర్ జ్ఞాన సముపార్జన మాత్రమే చాలదని అది గర్వహేతువు కాగలదని చెప్పు ధర్మమే సద్ధర్మము. ఈ చాప్టర్లో వస్తే బుద్ధ భగవానుడు కోశాంబి అను గ్రామంలో రాగరాగిని అను పేరుగల విహారంలో ఉంటూ ఉండగా తన ప్రబోధాన్ని వినేందుకు గుమిగూడిన వారిలో ఒక బ్రహ్మచారి కూడా ఉన్నాడు. ఆ బ్రహ్మచారి విశేష జ్ఞాన సంపద గడించిన వాడైన కారణంగా ఇక త తనతో సాటి అయిన వారు ఎవరూ లేరన్న గర్వంతో తానెక్కడకు వెళ్ళినా చేత ఒక వెలుగుతున్న కాగడాను పట్టుకుని బయలుదేరేవాడు. తానలా వెళ్తూ ఒక బజారీ కూడల వద్దకు రాగా అక్కడ ఒక వ్యక్తి ఆ బ్రహ్మచారి వింత ప్రదర్శన చూసి ఆశ్చర్యంతో దీనికి అర్థమేమిటని ప్రశ్నించగా బ్రహ్మచారి ఇలా చెప్పాడు. ప్రపంచమంతా అంధకారంలో ఉన్నది. ప్రజానీకం ఎటూ తోచని స్థితిలో ఉన్నారు. అందుకే ఈ కాగడాను ధరించి నాకు సాధ్యమైనంత వరకు వారికి జ్ఞాన మార్గం చూపెడదామని బయలుదేరాను. ఈ వింత వాదన గూర్చి విన్న భగవానుడు ఆ బ్రహ్మచారిని పిలిపించి, ఏమిటయ్యా, ఎందుకు నీవు ఈ కాగడా పట్టుకు తిరుగుతున్నావు అని ప్రశ్నించాడు. అందుకు ఆ బ్రహ్మచారి, ప్రజానీకం అంతా అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడుతున్నారు. వారికి జ్ఞానమనే వెలుగు చూపేందుకే ఈ కాగడా అంటూ జవాబిచ్చాడు. ఆ సమాధానం విన్న బుద్ధుడు బ్రహ్మచారిని ఇలా ప్రశ్నించాడు. అయితే ప్రవి పవిత్ర గ్రంథాలనబడే వాటిలో గల శబ్ద విద్య అంటే సారస్వతం, స్వర్గం వైపు పయనించి అక్కడికి చేరుకోగల మార్గంపై గల వివరణ, ప్రభుత్వ నిర్వహణ, సైనిక శాస్త్రం వంటి నాలుగు విద్యలు నీకు తెలుసా?
సమస్తము తెలుసునన్న గర్వంతో విర్రవీగుతున్న ఆ బ్రహ్మచారి ఆ నాలుగు తనకు తెలియవని చెప్పి సిగ్గుతో తన చేతనున్న కాగడాను దూరంగా విసిరివేశాడు. అప్పుడు భగవానుడు అతనికి ఈ విధంగా బోధించాడు. ఒకడు వివేకవంతుడు కావచ్చు, కాకపోవచ్చు, కానీ కానీ తనకే సమస్తము తెలుసునన్న గర్వంతో ఇతరులను కించపరచడం ఒక గ్రుడ్డివాడి చేతిలో దీపముంచుకొని ఇతరులకు దారి చూపుతానడం వంటిదే. తానే గుడ్డివాడు కదా, ఇతరులకు ఎలా దారి చూపగలడు? ఈ ఎపిసోడ్ ద్వారా బుద్ధ భగవానుడు మనకిస్తున్న సందేశం ఏమిటంటే, జ్ఞానం సంపాదించడం మంచిదే, కానీ అది గర్వానికి దారితీస్తే ఆ జ్ఞానానికి విలువ ఉండదు. నిజమైన జ్ఞానం అనేది వినయం, అవగాహన, ఇతరులను కించపరచకుండా వారి జీవితాలను మెరుగుపరిచే విధంగా ఉండాలి అని చెప్తాడు. ఇదే విషయాన్ని బుద్ధ భగవానుడు బ్రహ్మచారి ఉద్దేశించి చెబుతూ, నీవు గర్వంతో ఉన్నా నిజానికి నీకు సమస్తం తెలీదు. ఎవరికైనా దారి చూపించాలంటే ముందు నువ్వు దారి తెలుసుకోవాలి. ఒక గుడ్డివాడి చేతిలో దీపం పట్టుకొని ఎవరికి దారి చూపగలడు? తానే గుడ్డివాడు, తానే అజ్ఞానంలో ఉన్నాడు, నువ్వు కూడా అలాంటి స్థితిలోనే ఉన్నావు అని బుద్ధ భగవానుడు ఆ బ్రహ్మచారికి చెప్తాడు. అంటే జ్ఞానానికి గర్వం తోడైతే అది అసలైన జ్ఞానం కాదు. ఒకరికి మార్గం చూపాలంటే ముందు మనం సరిగ్గా ఆ మార్గంలో నడవడం తెలుసుకోవాలి అని బుద్ధ భగవానుడు మనకు బోధించడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.